ప్రైజ్ లార్డ్ అండి. Welcome to Shanti Aaron talks. ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకు బైబిల్ చదవడం అంటే చాలా ఇష్టం అండి. మార్నింగే మీకు ఆదికాండం ఏడో అధ్యాయం వినిపిద్దామని వీడియో చేస్తున్నానండి. యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. పవిత్ర జంతువులలో ప్రతి జాతి పోతులు ఏడును, పెంటులను ఏడును, పవిత్రములు కాని జంతువుల్లో ప్రతి జాతి పోతును పెంటి రెండును, ఆకాశ పక్షుల్లో ప్రతి జాతి మగవి ఏడును, ఆడవి ఏడును. నీవు భూమి అంతటి మీద సంతతి జీవంతో కాపాడునట్లు నీ యొద్ద ఉంచుకొను. ఎందుకనగా ఇంకను ఏడు దినములు నేను నలువది పగళ్ళను నలువది రాత్రులు భూమి మీద వర్షం కురిపించి నేను చేసిన సమస్త జీవరాశులను భూమి మీద నుండకుండా తుడిచి వేయి వేయుదునని యెహోవాతో చెప్పెను, నోవాహుతో చెప్పెను. తనకు యెహోవా ఆజ్ఞాపించే ప్రకారం నోవాహు యావత్తూ చేసెను. ఆ జలప్రవాహం భూమి మీదకు వచ్చినప్పుడు నోవాహు ఆరు వందల ఏండ్లు వాడు. అప్పుడు నోవాహును అతనితో కూడా అతని కుమారులను, అతని భార్యయు, అతని కోడలును ఆ ప్రవాహ జలమును తప్పించుకొనుటకై ఆ ఓడలో ప్రవేశించారు. దేవుడు నోవాహునకు ఆజ్ఞాపించిన ప్రకారం పవిత్ర జంతువుల్లోనూ పవిత్ర జ అపవిత్ర జంతువుల్లోను పక్షుల్లోనూ నేలను ప్రాకు వాటన్నిటిలోనూ మగది ఆడది జత జ జత జతలుగా ఓడలోనున్న నోవాహునొద్దకు చేరెను. ఏడు దినములైన తరువాత ఆ ప్రవాహము జలములు భూమి మీదకి వచ్చెను. నోవాహు వయసు యొక్క ఆరు వందల సంవత్సరములు రెండవ నెల పది పదిహేడవ దినమున మహా మహాగాధ జలములను ఊటలను ఆ దినమందే వినబడును. ఆకాశం ఆకాశపు తూములు విప్పబడును. నలువది పగలను నలువది రాత్రులు ప్రపంచడ ప్రచండ వర్షం భూమి మీద కురిసెను. ఆ దినమందే నోవాహు నోవాహును నోవాహు కుమారులు షేములో హామును యాపెతును నోవాహు భార్య వారితో కూడా అతని ముగ్గురు కోడండ్రు ఆ ఓడలో ప్రవేశించి. వీరే కాదు, ఆయా జాతుల ప్రకారం ప్రతి మృగమును ఆయా జాతుల ప్రకారం, ప్రతి పశువును ఆయా జాతుల ప్రకారం, నేల మీద ప్రాకు ప్రతి పురుగును ఆయా జాతుల ప్రకారం, ప్రతి పక్షియు నానా విధములైన రెక్కలు గల ప్రతి పిట్టయు ప్రవేశించు. జీవాత్మ గల సమస్త శరీరంలో రెండేసి రెండేసి ఓడలో ఉన్న నోవహునొద్ద ప్రవేశించు. ప్రవేశించినవన్నీ దేవుని దేవుడు అతన్ని ఆజ్ఞాపించిన ప్రకారం సమస్త శరీరంలో మగదియు ఆడదియు ప్రవేశించెను. అప్పుడు యెహోవా ఓడలో అతని మూసివేసెను. ఆ జలప్రవాహములు నలభై దినములు భూమి మీద ఉండకుండా జల జలములు విస్తరించి ఓడను తేలచేసినందుకు అది భూమి మీద నుండి పైకి లేచెను. జలముల జలములు భూమి మీద ప్రచండంగా ప్రబలి మిక్కిలి విస్తరించిన ఓడ నీళ్ల మీద నడిచెను. ఆ ప్రచండ జలములు భూమి మీద అత్యధికంగా ప్రబలినందున ఆకాశమంతటి క్రిందనున్న గొప్ప పర్వతములన్నీ మునిగిపోయెను. పదిహేను మూరల ఎత్తును నీళ్లు ప్రచండంగా ప్రబలెను గనుక పర్వతములు మునిగిపోయెను. అప్పుడు పక్షులేమి, పశువులేమి, మృగములేమి, భూమి మీద ప్రాకు పురుగులేమి, భూమి మీద సంచరించు సమస్త శరీరులేమి, సమస్త నరులేమి చచ్చిపోయి పొడి నేల మీద ఉన్న వాటన్నిటిలోనూ నాసికారంధ్రమును జీవాత్మ సంబంధమైన ఊపిరిగలవన్నీ చనిపోయాను. నరులతో కూడా పశువులను, పురుగులను, ఆకాశ పక్షులను నరులతో కూడా పశువులను, పురుగులను, ఆకాశ పక్షులను, నేల మీద ఉన్న జీవరాశులను తుడిచి వేయబడు. అవి భూమి మీద నుండకుండా తుడిచివేయబడు. నోవహు అతనితో కూడా ఆ ఓడలో ఉన్నవన్నీ మాత్రం మిగిలి ఉండెను. నూట యాభై ఐదు దినముల వరకు నీళ్లు భూమి మీద ప్ర ప్రచండముగా ప్రబలెను. ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. ఏమండి, ఇందులో పొరపాట్లు ఉంటే క్షమించండి. నా చిన్న ప్రయత్నం. బైబిల్ చదవలేని వారు ఉంటారు, అది రాని చదువు రాకుండా ఉన్నవారు, వారు ఇలా ఇవి వినిపించుకుని దేవుడు వారిని దీవిస్తాడని విని వారు చదివినట్టు ఫీల్ అవుతారని నేను చిన్న ట్రై ప్రయత్నం చేస్తున్నానండి. తప్పులుంటే క్షమించండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching అండి. బాయ్ అండి.